గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో hero Raj Tarun, అతని మాజీ ప్రేయసి లావణ్య, నటి మాల్వీ మల్హోత్రాకు సంబంధించిన వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. రాజ్ తరుణ్ తనని దారుణంగా మోసం చేసి హీరోయిన్తో ప్రేమాయణం సాగిస్తున్నాడంటూ లావణ్య ఆరోపణలు చేశారు. కొద్ది రోజులుగా రాజ్ తరుణ్ పేరు మాత్రం వార్తల్లో వైరల్ అవుతోంది. దీనికి తోడు ఈ మధ్యనే లావణ్య ఆత్మహత్యాయత్నం చేయడం, సమయానికి నార్సింగ్ పోలీసులు అక్కడికి వెళ్ళి ఆ ప్రయత్నాన్ని విరమింప చేయడంతో బతికిపోయింది. ఈ ఘటనతో లావణ్యపై జనాలకు మరింత సింపతి పెరిగింది. తాజాగా రాజ్ తరుణ్ కేసులో మరో ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. ఆ వివరాలు ఏంటో చూస్తే 10 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన రాజ్ తరుణ్ లావణ్య కేసులో రోజుకొక ట్విస్ట్ వెలుగులోకి వస్తోంది. ప్రతిరోజు ఈ కేసు కొత్త మలుపు తిరుగుతోంది. సినీ అభిమానులు ఈ విషయంపై ఆసక్తి ఎక్కువగా చూపిస్తున్నారు. 10 ఏళ్ల క్రితం రాజ్ తరుణ్తో పరిచయం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నామని, ఇంతకాలం తనతో సంతోషంగా ఉన్న రాజ్ తరుణ్ ఈ మధ్య మాల్వీ మల్హోత్రా అనే నటితో ఎఫ్ఐఆర్ కొనసాగిస్తున్నాడంటూ ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేసిందామె. అంతేకాదు, రాజ్ తరుణ్తో ఉన్న ఆధారాలు, వీడియోలు, ఫోటోలు పోలీసులకు ఇచ్చారు. ఈ క్రమంలో రాజ్ తరుణ్పై కేసు నమోదు చేశారు పోలీసులు. రాజ్ తరుణ్కి పోలీసులు నోటీసులు జారీ చేశారు. లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాజ్ తరుణ్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు పోలీసులు. కేసుకు సంబంధించిన వివరాలు విషయంపై రాజ్ తరుణ్ విచారణకు రావాల్సిందిగా నోటీసులు ఇచ్చారు. జూలై 18 లోపు పోలీసులు ఎదుట హాజరు కావాలని నోటీసులు అందజేశారు. రాజ్ తరుణ్ ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడో తెలియని పరిస్థితుల్లో ఆయనకు నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. అయితే రాజ్ తరుణ్ నటి మాల్వీ మల్హోత్రా స్వగ్రామం హిమాచల్ ప్రదేశ్లోని మండీలో ఉంటున్నట్టుగా ప్రచారం సాగుతోంది. అయితే దీనిపై ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. ఈ క్రమంలో రాజ్ తరుణ్ ఎక్కడ ఉన్నప్పటికీ జూలై 18 లోపు తప్పనిసరిగా నార్సింగ్ పోలీస్ స్టేషన్కు వచ్చి హాజరు కావాలంటూ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.